ఈ అడుగుజాడల్లోనే కదా ప్రభు మనల్ని నడవమంటుంది. ప్రభువును చూశాడు, ప్రభువును కనుగొన్నాడు, ప్రభువుతో సహవాసం చేశాడు, ప్రభు పునరుత్థానమును నమ్మాడు. తన కుమారుణ్ణి ఇచ్చి బలిపీఠం మీద నుంచి తిరిగి పొందుకున్నాడు. ఇది కదా విశ్వాసము, ఇది కదా దేవుని దగ్గర సంతృప్తికరమైనటువంటి భక్తిగల జీవితం. ఈ లోకాన్ని చూసి దేవుని బిడ్డలారా తొందరపడద్దు, గలిబిలవ్వద్దు. సాతాను అనేకమైన వాటిని అవ్వను మోసం చేయడానికి, అవ్వ మీద అవ్వను మోసం చేయడానికి ఆ పండును చూపించి ఏ రీతిగా మా ఆ మోసకరమైన మాటలు చెప్పి త్రోవ తప్పించిందో, ఈ చివరి దినాల్లో సాతాను అనేకమైన వాటిని తీసుకొని వచ్చి మనల్ని త్రోవ తప్పించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఉద్యోగం లేకపోతే భక్తి లేదని, ఉద్యోగం లేకపోతే దేవుడు లేడని, ఇంట్లో కావలసిన అవసరాలు తీర్చబడకపోతే, అనుకున్నవి జరగకపోతే దేవుడు వద్దని, దేవునితో పని లేదని దేవుని విడిచి వెళ్ళిపోయేటట్లుగా ప్రేరేపిస్తున్నది ఆ శక్తి. కానీ ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు, ఏటితో నువ్వు తృప్తి పొందగలవు? మంచి ఉద్యోగంతోనా, డబ్బుతోనా, బంగారముతోనా, మంచి ఇంటితోనా? ఏటితో ఏటితో నువ్వు తృప్తి పొందగలవు? సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధం లాభసాధకం. ఇది కదా నిన్ను సంతృప్తిపరిచేది. ప్రార్థన, మంచి పాట, మంచి విశ్వాసం, హృదయపూర్వకమైన కానుక, మంచి క్రియలు, ఇవి కాదా భూమి మీద నిన్ను తృప్తిపరిచేది? ఇవి కదా నిన్ను పరలోక రాజ్యము కొరకు సిద్ధపరుస్తుంది. ఇవి కదా భూమి మీద నిన్ను దైవభక్తి కలిగిన వ్యక్తిగా కనబరుస్తుంది. ఇవే కదా, మిగతాయి కాదు. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. అందరు కలిసి ఒక చిన్న హృదయపూర్వకంగా దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు నీతో ఆయన మాట్లాడిన ప్రతి మాట ఒక పేతురుని ముందు తీసుకుని వచ్చి, ఓ క్రొత్త ఆకాశము క్రొత్త భూమి యొక్క సంతోషాన్ని, అవి కదా నీకు కావాల్సింది. హల్లెలూయా. ప్రభు ఈరోజు నీ హృదయాన్ని ఆయన పరిశీలించి నిన్ను కదిలిస్తున్నాడు.
నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. నీ ప్రేమే నన్ను ఆదరించేను. అవును దేవుని బిడ్డలారా, ఆయన ప్రేమే, ఆయన మనల్ని దాచి కాపాడుతున్నాడు ఆయన. హల్లెలూయా. ప్రభు నిన్ను ఈరోజు ప్రేమించి నీతో మాట్లాడాడు. దైవ సేవకులు నిలువబెట్టి, నా కుమారుడా సొలొమోను వల్లనే, సొలొమోను వల్ల నువ్వు కోరొద్దు. వ్యర్థమైన జీవితాలను, వ్యర్థమైన వాటిని ఆశించి నీ విశ్వాసాన్ని పాడు చేసుకోవద్దు. దైవభక్తి కలిగిన నా సేవకుడైన దా పేతురుని చూడు. చీకటి కెరటాలలో కృంగిన వేళలో, చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయించెను నీ కృప నా ఎదలో, మలిన మనసే నూతన మాయనా. ఉదయించెను నీ కృప నా ఎదలో, చెదరిన మనసే నూతన మాయనా. మనుగడయే మరో మలుపు తిరిగేనా, మనుగడయే మరో మలుపు తిరిగేనా. నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను.
హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు బలమైన వాడు, శక్తిమంతుడు, మన ప్రభువు, మన రక్షకుడు, మన కొరకై మహామహిమను విడిచి వచ్చిన వాడు. ఎంత గొప్పవాడు, బలవంతుడు, ఎంత మంచి ప్రభువు, మన జీవితాలకు చాలినవాడు ఆయన. నీ జీవితంలో ఇంకేది నువ్వు కోరవద్దు. మొదటి స్థానం ఆయనదే, నీ ప్రభువుదే. ఆయన నడిపించేవాడు, కాపాడేవాడు, నీ జీవితంలో నూతన బలమును, ఆత్మశక్తినిచ్చేవాడు ఆయన. ఓ పరిశుద్ధాత్మ శక్తి చేత నీ క్రియలన్నిటినీ నూతన పరచగలిగిన వాడు. బలసూచకమైన మందసమానీకై బలసూచకమైన మందసమానీకై సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సజీవయాగమై యుక్తమైన సేవకై ఆత్మాభిషేకముతో నన్ను నింపితివా. సంఘక్షేమమే నా ప్రాణమాయన, సంఘక్షేమమే నా ప్రాణమాయన, నీ ప్రేమే నన్ను ఆదరించేను, నీ ప్రేమే నన్ను ఆదరించేను. సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపాడెను. యేసయ్యా, దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను, దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను. యేసయ్యా, యేసయ్యా, దాచి కాపాడెను, నీ కృపయే దాచి కాపాడెను, కాచి కాపాడెను నీ కృపయే, కాచి కాపాడెను. అవును దేవానికి స్తోత్రం. మా ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నువ్వు ప్రేమించి నీ బిడ్డలను నాయన ప్రభు నీ మహిమ కొరకై నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. తండ్రి చిత్తమును జరిగించడానికి ఎలాగ ప్రభువా నీవు సమస్తమును విడిచిపెట్టి పరలోక జ్ఞానమును తీసుకొచ్చావు ప్రభువా. పరలోక జ్ఞానమును నీ దాసుల ద్వారా నువ్వు ప్రకటించావు ప్రభువా. ఈ చివరి దినాల్లో నీ ప్రజల క్షేమము కొరకై నువ్వు సహాయం చేయండి. స్తోత్రాలు. ప్రార్థన.